హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Amaravati homes and builders. ఇప్పుడు ఒక రెండు ఎకరాల నలభై సెంట్లు మనకి సేల్కి వచ్చింది. అది ఎన్టీఆర్ జిల్లా జీకొండూరు మండలం గ్రీన్ఫీల్డ్ హైవేకి చాలా దగ్గర పక్కనే, దాని దగ్గరలోనే ఇంకో రింగ్ వస్తుంది, దానికి రెండో బిట్టుగానే ఉంటుంది. ఇది వచ్చేసి ఇటు మీకు కనిపిస్తుంది కదా, ఇది హైవే. ఈ పూర్తి దీని యొక్క వివరాలు పూర్తిగా నేను తెలియజేస్తాను. దీని గురించి వినే ముందుగా మీ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. తప్పకుండా లైక్ మాత్రం కంపల్సరీగా చేయండి సార్. Thank you. ఇప్పుడు దీని గురించి డీటెయిల్గా చెప్తాను. ఇది రెండు ఎకరాల నలభై సెంట్లు, రెండు ఎకరాల నలభై సెంట్లు. ఇప్పుడు అంతకుముందు ఇది మిరపతోట వేసి ఉన్న చూశారు కదా, Black soil, black soil water facility కూడా ఉన్నది. రోడ్లు ఫేసింగ్ కమర్షియల్ బిట్టే. ఇదిగోండి, అదంతా ఇల్లే, అది రోడ్డు హైవే. అది ఇబ్రహీంపట్నం టు ఛత్తీస్గఢ్ హైవే, హైవేకి రెండో బిట్టు చూడండి. ఇది రెండు ఎకరాల నలభై సెంట్లు. ప్రైజ్ వచ్చేసి ఎకరం కోటి ఎనభై లక్షలండి. కూర్చుంటే మనం మాట్లాడవచ్చు. రెండు ఎకరాల నలభై సెంట్లు అనమాట. మీకు మ్యాక్సిమం డిస్కౌంట్ కూడా చేద్దాము. మళ్ళీ ఏమన్నా ఉంటే నచ్చితే మాట్లాడవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. బిట్ అయితే చాలా బాగుంటుంది, స్క్వేర్ బిట్ ఉంది, బ్లాక్ సాయిలు. ఇది రేటు కూడా పెరగడానికి ఛాన్స్ ఉందండి. ఎందుకంటున్నానంటే హైవేకి కూడా చాలా దగ్గరే ఉంది. రాజధానికి జస్ట్ పది కిలోమీటర్లే వస్తుంది. ఏపీ రాజధాని అమరావతికి జస్ట్ ఒక పది కిలోమీటర్లే వస్తుంది. ఎందుకనంటే ఇబ్రహీంపట్నం నుంచి జీకొండూరు ముందు ముందు ముందుగానే వస్తుంది, జీకొండూరు దాకా కూడా వెళ్ళక్కర్లా. ఓకే, అదే కాకుండా మన ఖమ్మం నుంచి విజయ విజయవాడ వెళ్ళే గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ వేకి వాకబుల్ డిస్టెన్స్. అక్కడే చాలా పెద్ద రింగ్ ఒకటి వస్తుంది. ఆ రింగ్ కూడా అక్కడ వచ్చినప్పుడు దీని రేట్ అయితే మూడున్నర నాలుగు కోట్ల దాకా వెళ్ళే ఛాన్స్ ఉంది. ఇప్పుడు ఇది మనకు జాక్పాట్ ప్రాపర్టీ అని చెప్పుకోవచ్చు. ఈ చుట్టూ తిరిగి చూడండి, కంపెనీలే ఉన్నాయి, ఇవన్నీ కంపెనీలే. ఇది జీకొండూరు విలేజ్, విలేజ్ అంటే మండల్ అండ్ విలేజ్ ఇదే. అది మీకు హైవే దూరం కనిపిస్తుంది కదా, ఆ బస్సులు గిస్సులు అన్నీ వెళ్ళేవన్నీ హైవే అన్నమాట. చూడండి, ఓకే, చూశారు కదా. దీనికి హైవే నుంచి మనకి ఒక రెండు వందల అడుగులు, రెండు వందలు కాదు సారీ, వంద మీటర్లు వంద మీటర్లు డొంక రోడ్డు ఉంటుంది. అది మెటల్ రోడ్డు ఉంది. కారు వెళ్తుంది, లారీ వెళ్తుంది, ట్రాక్టర్లు వెళ్తాయి. మెటల్ దోలు ఉంటుంది, అంటే తారు రోడ్డుకే వేసారు అది ఆల్రెడీ. ఈ హైవే నుంచి హండ్రెడ్ మీటర్సే, హండ్రెడ్ మీటర్స్ లోపలే మీకు తారు రోడ్డు కూడా ఉందన్నమాట. రోడ్డు దారి కూడా చూపిస్తాను, చూడొచ్చు మీరు.
ఓకే, దీని చుట్టూది కూడా వెంచర్లు ఉన్నాయండి. ఈ వెంచర్కి కూడా పనికి వస్తుంది ఇది. ఏదైనా ఇండస్ట్రీస్ కూడా పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. చూడు, అది రోడ్డే మీకు కనిపిస్తుంది, అది మెటల్ రోడ్డే. చూపిస్తాను, ఇంకా క్లారిటీగా చూపిస్తాను. వీడియో కొద్దిగా లెంగ్తీగా ఉన్న లాస్ట్ వరకు చూడండి, మీకు అన్ని డీటెయిల్గా తెలియజేయడానికి మ్యాక్సిమం ట్రై చేస్తున్నా. చూడండి, ఇదిగో ఇది రోడ్డు. ఇదే రోడ్డు మీకు హండ్రెడ్ ఫీట్ రో హండ్రెడ్ మీటర్సే ఉంటుంది మనం హైవే నుంచి. ఇది పొలం. ఓకే, హైవే ఇల్లు, అది రోడ్ హైవే. మీకు రోడ్డు నుంచి కూడా క్లారిటీగా చూపిద్దామనే ఉద్దేశంతో రోడ్డు మీదకి వచ్చి చూపించానండి. చాలా మంచి బిట్ ఇది, చూడండి. దీని పూర్తి వివరాలు ఇంకా కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నంబర్కి కాంటాక్ట్ చేయండి, పూర్తి డీటెయిల్ మీకు పంపిస్తాం. Thank you very much.